Hi friends, welcome to BTS Telugu channel. ఈరోజు మేము chicken biryani చేసాం. అది రెగ్యులర్ రైస్తోనే చేసాం. సోనా మసూరి రైస్ 2 గ్లాసులు తీసుకొని బాగా శుభ్రంగా కడిగి వాటర్లో నానబెట్టాను. chicken 3/4 కిలో తీసుకున్నాను. ముందుగా ఒక గంట ముందు నేను మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్నాను ఫ్రిడ్జ్లో. కొత్త వాళ్ళు ఎవరైనా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఆయిల్ వేడైన తర్వాత హోల్ biryani మసాలాలన్నీ వేసేసుకున్నాను. ఓన్లీ కస్తూరి మేతి మాత్రం పక్కన పెట్టాను. పచ్చిమిర్చి, పుదీనా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మాత్రం 1.5 స్పూన్ వేసాను. నేను 1 స్పూన్ చికెన్లో వేసాను, అందుకని ఇక్కడ 1.5 స్పూన్ వేసుకుంటున్నాను. కొంచెం కొత్తిమీర అంతా ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 పెద్ద ఆనియన్స్ని స్లైసెస్ చేసుకున్నాను. దీనికి మాత్రమే సరిపడా సాల్ట్ వేస్తున్నాను. నేను ఆల్రెడీ చికెన్లో కూడా సాల్ట్ వేసాను, అందుకని ఇక్కడ చూసుకొని వేసుకోవాలి మనం సాల్ట్ అనేది. ఇప్పుడు మనం ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న chicken వేసేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. కస్తూరి మేతి కూడా వేసేస్తున్నాను. ఇదిగా వేసాను కస్తూరి మేతి, ఎక్కువ కాదు. బాగా ఫ్రై చేసుకోవాలి మనం, అడుగు పట్టకుండా దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉండాలి. చికెన్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేసాక ఒక 5 నిమిషాలు మూత పెట్టి మనం కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. వాటర్ మొత్తం బయటకు వచ్చేసింది. ఇప్పుడు స్పైసీ చికెన్ మసాలా పౌడర్ తీసుకొని ఒక హాఫ్ స్పూన్ వేసాను. అది బాగా ఘాటుగా ఉంటుంది, అందుకని తక్కువగా వేసాను అనమాట. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి. ఇప్పుడు రైస్ కూడా వేసేసుకున్నాను. రైస్ కూడా వేసేసుకున్నాక వాటర్ అయితే 1కి 1.5 చొప్పున 3 గ్లాసులు వాటర్ వేసాను. ఎందుకంటే ఇది దాదాపు 45 మినిట్స్ వరకు బియ్యం నానాయి అనమాట. బియ్యం బాగా నానాయి కాబట్టి 3 గ్లాసులు వాటర్ సరిపోతుంది. మనం chicken కోసం ప్రత్యేకంగా వేయనవసరం లేదు. కర్డ్ 100 గ్రాములు వేసాం కాబట్టి అది చికెన్కి సరిపోతుంది. ఇప్పుడు కొంచెం నేను టేస్ట్ చూసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకున్నాను. తర్వాత కుక్కర్ విజిల్ పెట్టేసి 2 విజిల్స్ మాత్రమే రానివ్వాలి. తర్వాత మనం సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టేసి ఒక 5 minutes, 5 to 7 minutes ఉంచిన తర్వాత ఆఫ్ చేసేయాలి. తర్వాత కుక్కర్ కంప్లీట్గా చల్లారిపోవాలన్నమాట. కంప్లీట్గా చల్లారే వరకు వదిలితేనే మనకి రైస్ కంప్లీట్గా కుక్ అవుతుంది, లేకపోతే కొంచెం గట్టి గట్టిగా అవుద్ది అనమాట. కంప్లీట్గా కుక్కర్ చల్లారిపోయిన తర్వాత మాత్రమే మూత తీసి ఇలా అడుగు నుంచి పైకి కలిపితే మనకి పొడి పొడిగా వచ్చింది చూసారా. మనం అసలు ఎక్కడా కూడా నెయ్యి కూడా యూజ్ చేయలేదు, ఓన్లీ ఆయిల్తోనే చేసాం. ఇది రెగ్యులర్గా ఇంట్లో అప్పటికప్పుడు అనుకొని chicken ఇంట్లో ఉన్నప్పుడు చేసుకుంటున్నాం అనమాట. అంతేగాని సపరేట్గా biryani చేసుకోవాలని ప్లానింగ్తో చేసింది కాదు. chicken పీసులు అయితే ఎక్కడ విడిపోకుండా మనకు వచ్చాయన్నమాట. రెగ్యులర్గా అయితే మనకి హాఫ్ కేజీ రైస్కి హాఫ్ కేజీ chicken వేస్తారు. అలా అయితే పీసులు ఎక్కువ కనిపించవని మా పిల్లలకి పీసులు ఎక్కువ కనిపించాలి, అందుకని నేను హాఫ్ కేజీ రైస్కి 3/4 కిలో chicken తీసుకుంటాను అనమాట. అలా అయితే వీళ్ళకి పీసులు బాగా కనిపిస్తాయి అనమాట, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. ఎంత పొడిపొడిగా వచ్చిందో చూడండి రైస్ అయితే. కర్డ్ దీన్ని రైతాతోటి అయితే కాంబినేషను తింటే చాలా బాగుంటుంది. అలా ప్లెయిన్గా కూడా తినేయచ్చు. ముక్క ఎక్కడ కూడా విడిపోలేదు, మనకి ఎంత స్మూత్గా ఉందో చూడండి. Thanks for watching.